Jungle. Audio Jungle.
స్థాయిలో అడిక్ట్ అయిపోతే దానికి అది లేకుండా బతకలేడు. ఒకవేళ అది దొరక అది దొరకలేని పక్షంలో మనిషి సూసైడ్ చేసుకోవడము, లేదంటే నేరం ఇంకేదైనా పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం, లేదంటే క్రైమ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము యాజ్ ఏ పోలీసుగా మేము చూస్తున్నాం, ప్రతి నేరంలో ప్రతి నేరంలో ఆల్కహాలిక్ ఒక ఎఫెక్ట్, నెక్స్ట్ ఈ డ్రగ్స్ ఎఫెక్ట్ అనేది ప్రతి నేరంలో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఎవరిని అడిగినా కూడా గాంజా అలవాటు ఉంది, ఆ మత్తులో చేసినాము, డ్రగ్స్ తీసుకున్నాము, ఆ మత్తులో చేసినాము, ఆల్కహాలిక్ చేసినాము మత్తులో. అంటే మనిషి ఏదైతే ఒక మంచి పని చేయాల్సిన స్థాయిని మెదడు అనేది బ్లాక్ చేసే దరిద్రం ఏంటంటే ఒక ఈ పోలీస్ ఈ మన ఈ ఈ ఏదైతే ఈ- ఈ మాదక ద్రవ్యాల ఇది అనేది సరఫరా అనేది ఒక విలేజ్ స్థాయికి ఇప్పుడు స్కూల్ స్థాయికి చేరుకుందని మనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. పిల్లలు అండర్ మైనర్స్, మేజర్స్ అని తా- తారతమ్యం లేకుండా దానికి అడిక్ట్ అవుతున్నారు. కాబట్టి మీది ఇప్పుడు మొగ్గ దశలో మీరు ఉన్నారు. దయచేసి మీరు సమాజంలోకి వెళ్ళిన తర్వాత, మీ ఇంటర్ టెన్త్ తర్వాత మీరు వెళ్ళిన తర్వాత మీరు ఒక open closing open open play closed place premises నుంచి మీరు ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళిపోతారు. సొసైటీలో అడుగు పెడతారు. సొసైటీలో అడుగు పెట్టినప్పుడు మంచి వస్తుంటుంది, చెడు వస్తుంటుంది. మంచి చెప్పే వాళ్ళు తక్కువ ఉంటారు, చెడు సైడ్ తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి మనిషి విజ్ఞత దేని సైడ్ చూస్ చేసుకోవాలనేది మీ చేతిలో ఉంటుంది. మీరు పెరిగిన వాతావరణ పరిస్థితుల మీద ఉంటుంది. మీరు చెడు స్థాయిలో పోతే ఇగో సొసైటీకి భారంగా లేదంటే సొసైటీకి వ్యతిరేకంగా మీరు పనిచేస్తుంటారు. దానివల్ల పోలీస్ పని పెరుగుతుంది, ప్రజలు, సంఘం, సమాజం అంతా నష్టపోతుంది. కాబట్టి మీరు ఇన్ఫర్మేషన్ మీరు ఏం భయపడకుండా ఎవరి పేరు కూడా చెప్పి మీది ఒకవేళ స్కూల్ స్థాయిలో టీచర్లు కూడా దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మనకు మనది ఉంది. కాబట్టి ఆ మీ స్కూల్ ప్రెమిసెస్లో అట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా మీకు నోటీస్ అయితే దయచేసి మాకు చెప్పగలరు. ఎవరి పేరు కూడా మనం బయట చెప్పం, మన యాక్షన్ మాత్రం ఉంటుంది. ఇట్లాంటి కేసులలో పోలీస్ స్టేషన్లో ఇట్లాంటి నా- దాంట్లో స్కూల్ లెవెల్కి ఎవరైనా తీసుకొచ్చి ఇట్లాంటి ద్రోహానికి పాల్పడితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అది అందరికీ కూడా చెప్తున్నారు. మీరు పిల్లలుగా మీ బాధ్యత ఏంటంటే మీరు ఇప్పుడే ఇంకా ఇంకా చెడు ఆలోచనల కంటే మంచి ఆలోచనలు ఎక్కువ మీ దగ్గర ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఏది మంచి అనేది ఈ నిజాయితీగా మీరు ఏదైనా అట్లాంటి ఇన్ఫర్మేషన్ మీ దృష్టికి వస్తే మీ ఇంటి పక్కన కానీ మీ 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 కాలనీలో కానీ ఇట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీ టీచర్స్ చెప్పి టీచర్స్ ద్వారా మాకు చెప్పాలా, లేదంటే మీకు తెలిసిన పెద్దలకు చెప్పి చెప్పి మాకు చెప్పాలి. ఎవరికి చెప్పిందని కూడా మేము ఎవరికి షేర్ చేయము. కాబట్టి నీ వంతు బాధ్యతగా ఫస్ట్ నీవు మన నుంచి స్టార్ట్ కావాలి. నేను నేను నా తర్వాత ఫస్ట్ నేను డ్రగ్ అబ్యూస్ ఏదైతే దానికి గురి కాకుండా drug free, away from drug నేనుండి నా
International Day Against Drug Abuse and Illicit Trafficking. ఇది అంటే ప్రపంచ డ్రగ్ వ్యతిరేక దినోత్సవం సందర్భం పురస్కరించుకొని ఈరోజు మన సదాశివపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ సంగారెడ్డి గారి ఆదేశాల మేరకి అండ్ తెలంగాణ ప్రభుత్వాల ఇప్పుడు చేపడుతున్న చర్యలో భాగంగా మేము సదాశివపేట పట్టణంలో ఈరోజు స్కూల్ పిల్లలతోటి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్, డ్రగ్స్కి సంబంధించి ప్రజల్ని చైతన్యపరచడానికి గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ఉన్నాము ఈరోజు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం మీ అందరికీ తెలుసు, సమాజంలో డ్రగ్స్ సరఫరా, అమ్మకాలు తారాస్థాయికి చేరుకుంటున్న తరుణంలో ప్రతి ఈ ఊరు ఊరికి స్కూల్ లెవెల్ వరకు చేరుకుంటున్న దశల వరకు సమాజము అండ్ స్కూల్ భవిత, యువత, ఇలా యొక్క భవిష్యత్తు, దాని మీద సమాజం యొక్క పరిస్థితి ముందు ముందు మనుగడ మనుగడ ఎలా సాగుతుందో అనే ఒక దానిపైన తెలంగాణ ప్రభుత్వం ఒకటి కఠిన చర్యలకి దీని మీద ప్రత్యేక దృష్టి సారించి డ్రగ్స్ రహిత సమాజము సృష్టించే భాగంలో ప్రతి ఒక్క చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ క్లియర్ నుంచి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు జారీ కావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డ్రగ్స్ సరఫరా చేయడము, అమ్మడము, కొనడము, ఈ ఇలాంటి ఏ కార్యక్రమం చేసినా కూడా కఠిన చర్యలు పోలీస్ పరంగా మేము కేసులు పెట్టడంతో పాటు నేరస్తుల్ని బైండ్ ఓవర్ చేయడము, దీనికి సంబంధం ఉన్న వాళ్ళని అందరినీ కూడా కేసులో పెట్టి కోర్టులో కోర్టు కోర్టులను ప్రొడ్యూస్ చేయడము. అదేవిధంగా అది ఒక భాగం అయితే దీంట్లో ఎవరైతే బాధితులుగా కాపాడుతున్నారో వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రాము అండ్ కౌన్సిలింగ్స్, పిల్లల వాడము, ఒకవేళ వాళ్ళ పిల్లలు వాడితే వాళ్ళు మన దృష్టికి తీసుకొస్తే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడము అని ఈ బా ఇది ఈ కార్యక్రమాల్లో భాగంగానే ప్రతిరోజు మేము ఈ చర్యలు చేపడుతున్నాము. ఇది ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈరోజు దానికి సంబంధించిన దినోత్సవం సందర్భంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరు కూడా మేము మెసేజ్ ఇస్తున్నది ఏంటంటే ఎక్కడ ఏమి ఎలాంటి ఇన్ఫర్మేషను ఈ డ్రగ్స్కి సంబంధించి, గాంజాకు సంబంధించి, ఇంకా ఈ మత్తు పదార్థాలకు సంబంధించి అమ్మడము, సరఫరా, నిల్వ ఏదున్నా కూడా దయచేసి అందరూ కూడా పోలీసు సహకారం అందించి ఒక డ్రగ్స్ రహిత, ఈ మాదక ద్రవ్యాల రహిత సహా సమాజంగా మనం దాంట్లో తోడ్పడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీడియా మీడియా మిత్రులకు కూడా దీని ద్వారా ప్రజలకు మెసేజ్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.